Hello hello guys, hello hi, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel. నేను ఇక్కడ అబుదాబిలో ఉన్నా. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్తో కలిసి బీచ్కి అయితే వెళ్తున్నాను. అయితే ఇప్పుడు టైం అయితే ఈరోజు 5th June 2024, time అయితే 12:30 అవుతుంది. బట్ ఓకే, ఎండాకాలమే, బట్ ఎండనైతే మామూలుగా ఉంది, మంచిగా కొంచెం గాలి పెడుతుంది, మంచిగా ఉంది. ఇప్పుడైతే ఫ్రెండ్స్తో కలిసి బీచ్కి అయితే వెళ్తున్నాను. నిజంగా మస్తు ఉంటుంది బీచ్, చాలా అంటే చాలా. లాస్ట్ ఇయర్ పోయినామంటే మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాం బీచ్కి అయితే ఫ్రెండ్స్తో పాటు. బ్యాగ్ వేసుకున్న, బైక్ ఉంది, బైక్ తీసుకుని వెళ్ళాలి ఇప్పుడైతే. సో మీకైతే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం, వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. చూడండి, ఇదే బైక్ పార్కింగ్. బైక్ అయితే ఇక్కడైతే పార్క్ చేసినాం. ఇదే అబుదాబి మెయిన్ సిటీ. మనం ఇలానే స్ట్రేట్ వెళ్తే అటు సైడ్ అయితే బీచ్ అయితే వస్తుంది, కార్నిష్ బీచ్. సో ఇప్పుడు మనం అటైతే వెళ్ళాలి. ఇంకొక మా ఫ్రెండ్ మిస్ అయిపోయిండు రాగానే అయితే సిగ్నల్ దగ్గర. సో మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేమైతే. అక్కడ ఇద్దరు ఉన్నారు, ఇంకొక మనిషి అక్కడ వస్తుండే, ఎక్కడో పార్క్ చేసిండు. సో వెళ్తున్నాం మొత్తానికి అయితే. ఎండనైతే మంచిగా చంపుతుంది, తక్కువ ఉందనుకున్నా బట్ మంచిగానే కొడుతుంది ఎండనైతే. ఇదంతా అబుదాబిలో ఉన్న మెయిన్ ఇక్కడ డబ్ల్యూటీస్ అదే కనిపించేది. ఇది మాస్క్ బిల్డింగ్ చూడండి ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో నేను నలుగురం, ఇంకిద్దరు వచ్చేవాళ్ళు ఉన్నారు, టోటల్ ఆరుగురం. ఇదంతా ఓ my God, ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఉంది. ఇదంతా పార్కింగ్, మాస్క్ ఉంది ఇక్కడ. మళ్ళీ ఇంకొకటి అయితే అక్కడ సెలూన్. మొత్తం అబుదాబి మెయిన్ అంటే నార్మల్గా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే పిచ్చి ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడనైతే. అలానే స్టేట్ వెళ్తే అయిపోయి ఆల్మోస్ట్ అంతే. జస్ట్ ఒక 200 మీటర్ల డిస్టెన్స్లో మనకైతే బీచ్ అయితే ఉంది. మస్తు ఉంటుంది బీచ్ అయితే, ఓపెన్ బీచ్, ఫ్రీగానే అయితే వెళ్ళొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా. లాస్ట్ ఇయర్ వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. ఎండ ఓకే ఉందంటుంది, ఎండ అంతే పర్లేదు. సో కాసేపు చిల్లయి మళ్ళీ బీచ్లో తిరిగేసి మళ్ళీ ఒక 2-3 గంటలు పడితే తర్వాత కూరగాయలు వెజిటేబుల్ తీసుకొని రూమ్కి వెళ్ళి వంట వేసుకొని తినాలి. బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం, రూమ్లో దోశ వేసుకున్నాం, మంచిగా చట్నీ పెట్టి తినేసి బయలుదేరినాం మేమైతే. చూడండి, Sheikh Rashid bin Zayed road ఇదైతే. ఇలానే స్ట్రేట్ ఇలానే అదే కార్నిష్ మనకైతే. కార్నిష్ మస్తు ఉంటుంది corniche Road అయితే. ఇక్కడ ఒక పార్కు కూడా ఉంది, పార్కు అన్ని కార్ పార్కింగ్ చేసుకోవడం అంతా డబ్బులు అయితే చెల్లించాలి. అబుదాబి బీచ్ చూడండి, ఇది డస్ట్బిన్ ఇది చూస్తున్నారు. ఇది మనమైతే రోడ్డుకి ఇట్లా క్రాస్ చేయడానికి చూడండి, ఇక్కడికి వెళ్ళి ఇలా కనిపిస్తుంది కదా ఇది. ఇక్కడికి వెళ్ళి టన్నెల్కి వెళ్ళి మనమైతే వెళ్ళొచ్చు. కిందికి వెళ్ళి వెళ్తే అటు సైడ్ వెళ్తాం మనమైతే, రోడ్ అయితే క్రాస్ చేయొచ్చు. కిందికి వెళ్ళి వెళ్దామా? అటు సిగ్నల్ కాడికి వెళ్ళిపోదాం ఇంకా.
మీది ఎప్పుడు చూపించింది ఇక కిందికి వెళ్ళి అండర్ గ్రౌండ్ చూపిస్తుంది.
కాదు సిగ్నల్ మళ్ళీ ఇక్కడికి వెళ్తే ఇంకా లేట్ అవుతుంది. అదే సిగ్నల్ అయ్యే.
ఇప్పుడు ఇట్లా పోతే ఎట్లుంటుంది? ఆడికి వెళ్తా మా గోది అన్నకు
సరేపా, కిందికి వెళ్ళి వెళ్దాం మరి టన్నెల్కి వెళ్ళి.
ఏ నీడలో పోదాం నీ అవ్వ ఎండ చిన్న పడుతుందా?
సో మీకు కూడా పెట్టినట్టు ఉంటుంది టన్నెల్, రోడ్ క్రాస్ చేయడానికి మంచిగా ఉంటుంది లోపల. ఇప్పుడైతే చూడండి, యాక్చువల్లీ అలానే వెళ్దాం అనుకున్నాను నేనైతే, బట్ ఇల్లే ఇది చేసి చర్చిల్లు చూడండి. ఇప్పుడు చూడండి, ఇది కిందికి వచ్చేసినాం మనం అయితే. అరే ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి, బట్ బంద్ చేసి ఈవినింగ్ అయితే ఫ్లో అవుతాయి. చూడండి, ఇది ఒక చిన్న టన్నెల్ మనకైతే రోడ్డు క్రాస్ చేయడానికి. ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలా ఉంది పెయింటింగ్లు, ఇదంతా పెయింటింగ్లు ఇక్కడనైతే రీసౌండ్ వస్తూ ఉంది. చూడండి ఎంత బాగుందిగా. అక్కడికి వెళ్ళి వచ్చిన మనమైతే ఇలా నడుచుకుంటా ఎక్కడెక్కడ కెమెరాలు అయితే ఉంటాయి, సీసీ కెమెరాలు. అదే సీసీ కెమెరా అక్కడ ఉంది చూడండి. సో నడుచుకుంటా ఎప్పుడైతే కిందికి వెళ్ళి వెళ్తే మనం అయితే రోడ్ దాటేస్తాం మనమైతే. చూడండి corniche Road, ఇంకా అదే కార్నిష్ అంతా పార్క్ లాగానైతే అక్కడ బిల్డింగ్లు, ఇదంతా ఏరియా చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉంది అబుదాబిలో. మన తెలుగు వాళ్ళు మస్తు మంది ఉంటారు, బట్ కలిసి మాత్రం కొంతమంది. మా వాళ్ళు మిస్టేక్ చేసిండ్రు. యాక్చువల్లీ అక్కడికి వెళ్ళి మనం అటు వెళ్ళాలి రోడ్డుకి, గీడ దిగాలి, గాడ దిగి గిట్లా వచ్చినాం మనమైతే. మిస్టేక్ అయిపోయింది, it's okay. నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం, మంచిగా ఉంది చల్లగా గీడ నీడ మంచిగా నడుస్తూ ఉన్నాం. మంచిగా దుంకేసి రెడీ రావాలి. అంటే బీచ్ ఉంది కదా, అది మొత్తం ఓపెన్ బీచ్, ఎవరైనా వెళ్ళొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, రావచ్చు. ఎండాకాలం బాగా మంది వస్తారు. చూద్దాం ఎవరైనా ఉన్నారు లేరా బీచ్లో, మన తెలుగు వాళ్ళు ఎవరైనా కలుస్తారు లేదని చూద్దాం. మా బాబు ఇంకొక రమేష్ బాబు ట్యాక్సీలో వస్తున్నాడు. మేము నలుగురం బైక్లోనే కాబట్టి బైక్ల మీద ఇక్కడికైతే వచ్చేసినాం. మళ్ళా అసలు ఏమైంది ఇవాళ వేస్తాడు మరి అంత రాంగ్ రాంగ్ రూట్లో. నేనేమో ఫోన్ పట్టుకొని నేను వీళ్ళు రాంగ్ రూట్లో తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. చల్లగా చెట్టు కింద అబ్బా దాటలే మనం. ఇది అదే కార్నిష్ కనిపించేది, సరే అదే బీచ్. కట్ల పడ్డాను తెలుసా నేను ఫోన్లో నేనున్నా, ఇలా మాటిని నేను వస్తే రాంగ్ రూట్లో తీసుకొచ్చి వీళ్ళేమో ఎప్పుడు వచ్చేది గట్ల వెళ్ళాలి. నేను అందుకన్నా పోదాం గిట్ల టన్నల్ టన్నల్ అని టన్నల్ కిందకి తీసుకొచ్చి రాంగ్ రూట్లో వాడేసిండు నన్ను. ఇప్పుడు వీళ్ళేమో ఇట్లా ఈ రోడ్డు దాటాలి. ఎవరైనా విషయం అనుకో సుడతా వీళ్ళు పోలీసులకు ఇట్లా ఫైన్లు వేస్తారు, బట్ బీ కేర్ఫుల్గా ఉండాలి. ఇదైతే మేము దాటేది అయితే చాలా కరెక్ట్ కాదు, ఇది
నీ నడిపే.
రాంగ్ రూటు. ఫైన్ ఏమన్నా వేస్తారా ఏంది, జాగ్రత్తగా వెళ్ళాలి. దీన్నే దాటాలి.
ఇక్కడ ఫుట్పాత్ లేదు బ్రో, పెడెస్ట్రియన్ లేదు బ్రో, అందరూ చూస్తారు.
ఫుడ్ ఏది లేదు
అసలు నాకు గిసొంటి సిగ్గు బ్రో.
నాకు ఇది అసలు కరెక్ట్ కాదు. రాడు బాబు రాడు. ఇక అక్కడికి వెళ్ళైతే ఇక్కడికైతే వచ్చేసినాం మేమైతే. ఇక్కడ సిగ్నల్ పడ్డది, చెయ్యి రెడ్ సింబల్ గ్రీన్ పడ్డప్పుడు మనమైతే రోడ్డు క్రాస్ చేయాలి. చూడండి కార్నిష్ రెండో పర్లేదు గరమే ఉంది. సిగ్నల్ ఇప్పుడు ఓపెన్ అయింది. నిజంగా 5 నిమిషాలు వెయిట్ చేస్తే మళ్ళీ ఆడ బ్లింక్ అవుతుంది, తొందరగా వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ వెయిట్ చేయాలి, బ్లింక్ అవుతుంది కాబట్టి అక్కడ రెడ్ పడుతుంది. ఆల్రెడీ చూడండి రెడ్, ఆల్రెడీ చూడండి రెడ్ పడ్డది, ఇక్కడ ఆగాలి. సేమ్ ఓపెన్ అయింది సిగ్నల్.
దాటుతున్నాం అయితే ఇప్పుడైతే రోడ్ అయితే. ఇప్పుడు తలపతి అయినా చూడండి ఎట్లా డెలివరీ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కొంచెం చెట్లు మంచిగా ఉంది కార్నిష్ ఇదంతా, ఇది మ్యాట్ ఇదంతా మంచిగా వాకింగ్ జాగింగ్ చేసుకొని చూడండి వచ్చేసింది కార్నిష్ బీచ్ ఇది. అదే అక్కడ అనిపించే లుల్లు ఐలాండ్.
ఇది పీతి గుద్ద ఇది.
రమేష్ మా ఫ్రెండ్ ఇంకొక ఆయన వచ్చాడుతున్నాడు. సో ఇక్కడ చెట్టు కిందనైతే ఆగిన మంచిగా అయితే వెనక చూడండి ఇది అదే corniche Road. వెయిట్ చేస్తున్నాను, ట్యాక్సీలో వస్తుండు బాబా అయితే. ఇంకో ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం. రాగానే మొత్తం ఇద్దరు వస్తున్నారు. మేము ఇప్పుడు నలుగురం ఉన్నాం ఇక్కడ, మొత్తం ఆరుగురం. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళి దుంకాలి. Corniche Road మంచిగా చూడండి ఒకసారి వ్యూ. ఇదేమో బీచ్, ఇక్కడ మంచి చెట్లు, ఇదంతా corniche Road, ఇవన్నీ బిల్డింగ్స్. అక్కడ ముంగట చెట్లు కనిపించేది అంతా పార్కింగ్ ప్లేస్. మంచిగా ఉంటుంది, మస్తు ఉంటుంది. మంచి 80 స్పీడ్ రోడ్డు గమ్మత్తు ఉంటుంది. ఇక్కడ నుంచి అట్లా రైడ్ చేయాలి కానీ మస్తు ఉంటుంది. వెళ్దాం మనం బీచ్కి అయితే ఇప్పుడు. ఇక ఎండ మంచిగానే కొడుతుంది, ఏదో అనుకున్నా కానీ కొడుతుంది. ఇక్కడ అబుదాబిలో ఉన్న వాళ్ళు మంచిగా రావచ్చు ఇక్కడికి. ట్యాక్సీలు మంచిగా నలుగురు ఫ్రెండ్స్తో ట్యాక్సీలో రావచ్చు మంచిగా అయితే. ఫ్రీ బీచ్, మంచిగా ఓపెన్ బీచ్, మంచిగా దుంకచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా రావచ్చు. మంచిగా చుట్టి రోజు అయితే.
ఇక్కడ
ఫోటోనా? సో ఇప్పుడే దోస్తు దగ్గర ఉండే స్పీడ్స్ అయితే పెట్టుకున్నా, ఎలా ఉన్నాయి, సెట్ అయిందా?
అయిపోయింది పార్లమెంట్ వానికి సంబంధమే ఉన్నది.
నాకేమో డౌట్ డౌట్ కొంచెం అటు ఇటే ఉంది.
కాంగ్రెస్ కావాలనుకున్నాడు కాంగ్రెస్ చేస్తాడు, బీజేపీ కావాలనుకున్నాడు బీజేపీ, టీఆర్ఎస్ కోసం ఏం పని ఉన్నది?
మంచిగా ఫోటోలు అయితే దిగుదాం, ఇన్స్టాలో పెడతా ఫోటోలు అయితే. వినోద్ యూట్యూబర్ అని ఇన్స్టాగ్రామ్ అయితే ఉంటుంది.
పోనీ ఒకవేళ చేద్దాం చేద్దాం అన్నా కానీ వీడు 9 ఏళ్ళ పీకింది ఏమున్నది పార్లమెంట్లో?
మన వాళ్ళు పాలిటిక్స్ మాట్లాడుతున్న నిన్న రిజల్ట్ వచ్చినాయి కదా.
మోడీ గమ్మెత్తాడు ఓట్లు.
సో పాలిటిక్స్ అయితే మొత్తం హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది.
అందుకే ఇక సప్లై లేకపోతే ఆడ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, ఒక్క ఫోటో లేదు అని
నిన్న రిజల్ట్ వచ్చినాయి ఏపీలో కూటమి, ఊపర్లోనైతే ఎన్డీఏ. దిగ్గో బీచ్, corniche Beach వచ్చేసిన మనమైతే ఇక్కడికైతే. బిల్డింగ్లు చూడండి, అబుదాబి ఏమో ఫోటోలు దిగుతా ఉన్నాడు. ఏమే రండి, వీడియోలు తీద్దాం తీద్దాం అనుకుంటా, బట్ ఎండకు బయటకు ఎల్లుడు వీలైతే చేసు. నేను ఇక్కడ ఉండా, సిటీలో ఉండా. నేనేమో షహామాల 42 కిలోమీటర్ల దూరంలో నేను ఉంటా. అక్కడ ఏమున్నాయి ఏం లేదు, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసిన. సిటీలో ఉంటే మంచిగా ఉంటుంది, బట్ చూద్దాం సిటీలో ఎప్పుడు ఉంటామో. ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి, చుట్టూ ఉంది కాబట్టి ఈరోజు అయితే నాకు డే ఆఫ్, అందుకని సిటీకి వచ్చిన ఫ్రెండ్స్ కూడా పోదామన్నారు బీచ్కి. అందుకని ఇక్కడికి వచ్చి ఈరోజు అయితే చిల్లు కావాలి బీచ్లోనైతే. గాయ్స్ వచ్చేసినాం బీచ్కి అయితే. అదే కనిపించేది
అన్నీ పొట్టు సురేందర్ ఇంకా
ఇదే అసెంబ్లీ పాయింట్ ఇక్కడ ఉంది.
అలా పిల్లలు
ఎండ మంచిగానే కొడుతుంది, మంచిగా చూడండి ఇసుక శాండ్ ఎంత వైట్గా ఉందో, ఎవ్వరు లేరు. ఇంకా కొద్దిగా అయితే జనాలు వస్తారు. ఇప్పుడు ఒకటవుతుంది టైం అయితే.
ఇట్లా
ఇప్పుడైతే వచ్చేసినాం మనం అయితే దుంకాలి. అక్కడికి వెళ్ళి దోస్తులు వచ్చేసిండు ఆల్రెడీ, వాళ్ళు అట్లా వస్తున్నారు.
ఇది ఆన్లైన్
మనమైతే ఇక్కడ దుంకి పడదొబ్బాలి ఇప్పుడైతే.
ఈ దెబ్బకే పెట్టుకున్నారు.
ఇవన్నీ చూడండి ఇక్కడ కొన్ని అయితే మనకైతే ఉన్నాయి కదా, బట్ ఐదారుగురు ఉంటే మంచి ప్యాకేజీలు ఎక్కువ ఉంటుంది. 100 దర్హం సంథింగ్, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనకైతే తిప్పుకొని వస్తారు. బట్ చూద్దాం అప్పటి వరకు ఈవినింగ్ వరకు. ఇదే బీచ్ జనాలు ఎక్కువ లేరు, ఎక్కువ ఉంటారు అనుకున్నా, బట్ తక్కువ ఉన్నారు. ఇక్కడనైతే ఉంది ఓన్లీ 2 hours 39 dirhams కయాకి రైడ్. ఇదైతే అల్మయాస్ బోట్ రెంటల్.
చూడండి, ఇది అదే బీచ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూడండి బిల్డింగ్స్ అంతా కొంచెం మబ్బు మబ్బు ఉంది, ఫాగీ ఫాగీగా. ఇది అదే బీచ్. అక్కడ మనకి కనిపించేది లుల్లు ఐలాండ్. బట్ వాటర్ అయితే క్లీన్గా మస్తు ఉన్నాయి. ఇక్కడనైతే జనాలు అయితే నార్మల్గా ఉన్నారు. చూడండి వాటర్ ఎంత క్లీన్గా మంచిగా ఉన్నాయి. అయ్యో మా ఫ్రెండ్స్ వీళ్ళే, ఎంత ఐదుగురు నేను ఆరుగురు మొత్తం అయితే బ్యాగులు అక్కడ పెట్టేసినాం. దుంకాలి ఇప్పుడైతే.
ఫ్రెండ్స్
ఇప్పుడైతే ఇక దుంకాలి. దోస్తులు ఆల్రెడీ వెళ్ళిపోయిండ్రు. రమేష్ బాబు వచ్చిండు, ఈ మనిషి టాక్సీలు వచ్చిండు మొత్తం మీద దుంకుతున్నారు. ఏ పోతున్నారు రమేష్ బాబు వెళ్తా ఉన్నాడు, దుంకుతున్నారు. నేను ఒక్కరిని వెయిటింగ్. ఏ క్యాబ్ పెట్టుకున్నావేంది? క్యాబ్ తీసేసాయి, వాటర్లో క్యాబ్ పెట్టుకున్నాడు స్వామి. ఇప్పుడు మనమే దుంకాల్సింది. ఉన్నాయి నీళ్ళు చల్లగా ఉన్నాయా? చల్లా లేవా? ఎంజాయ్ చేస్తున్నారు. దా క్యాబ్ ఇచ్చేసాయి. క్యాబ్ మళ్ళీ ఇదైపోయింది అనుకో, దానికో బాధ. దుంకుతున్నారు. ఇప్పుడు ఇక మనం వెళ్ళాలి. ఇప్పుడు మనమే దుంకాల్సిందే. Let's go guys. పర్లేదు, చల్లగా ఉన్నాయి, నార్మల్ టెంపరేచర్లు ఉన్నాయి వాటర్ అయితే. సో ఏ ఫోన్ లోపలికి పంపే. ఓ my God, water అయితే కూల్గా ఏం లేవు, మంచిగా నార్మల్గా ఉన్నాయి, మంచిగా వెచ్చగా ఉన్నాయి వాటర్ అయితే. వాళ్ళు దుంకుతున్నారు. ఫోన్ కాస్త పెట్టి ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు ఎంజాయ్ చేసే టైం. ఓకే బంద్ చేయి. ఒక్కసారి ఓవరాల్ వ్యూ చూడండి మొత్తం ఇక్కడనైతే. ఇవన్నీ కొంచెం మనీ చెల్లించాలి మనకైతే, సేఫ్టీ గార్డ్స్ కూడా ఉంటారు. ఓవరాల్ వ్యూ మంచి శాండ్ అయితే వైట్గా మస్తు ఉంది. ఇక్కడ బిల్డింగ్ పక్కన corniche Road. నిజంగా ఈ టవర్స్ ఇస్తున్నారు ఇవి మన సిటీ ఒక 30-40 కిలోమీటర్ దూరం వెళ్ళి మనకైతే బిల్డింగ్స్ అయితే కనిపిస్తాయి, అంత హైట్లో ఉంటాయి ఇవైతే. నిజంగా మస్తు ఉంది ఓవరాల్ అయితే. ఇవి కొంచెం ఫాగి ఫాగిగా ఉంది వెదర్ అయితే, బట్ ఓకే టెంపరేచర్ వాటర్ కూడా మంచిగా ఉన్నాయి నార్మల్గా. సో ఇది ఓవరాల్గానైతే ఇక్కడనైతే వీడియో. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, అద్దాలు పెట్టుకొని. ఫోటో కావాలి ఇప్పుడు. సరే ఫోటో తీసా తీసా తీసా. ఏ అందరిని ఇట్లా దగ్గర నుంచి కవర్ చేద్దామని రోజుల తర్వాత వచ్చినాం కాబట్టి. చూస్తున్నారుగా ఎలా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్తో పాటు మొత్తం.
గాయ్స్, ఇక్కడ సముద్రంలోకి వచ్చేసి దుంకుతున్నాం.
రా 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 మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం నిజంగా. చాలా అంటే చాలా రోజుల తర్వాత వీళ్ళే అందరు ఫ్రెండ్స్, అబుదాబి ఫ్యాన్స్, నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళు ఎక్కడనైతే. సో ఫుల్ ఎంజాయ్. ఫోటోలు అంటే ఫోటోలు దించమంటున్నారు.
వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి అందరికి వాడదొబ్బండి.
Thank you thank you. వీళ్ళే ఫ్రెండ్స్ నిజంగా వచ్చి గంట సేపు అవుతుంది, ఎంజాయ్ చేస్తా ఉన్నాం. ఇంకో 1 అవర్ వేసి వెళ్ళిపోవాలి రూమ్కి అయితే. ఫోటోలు దించుతా కాదు. ఓపెన్ బీచ్గా మనమైతే అక్కడ దుంకేసి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయి, మంచిగా లోపలికి వెళ్ళి షవర్లు కూడా ఉంటాయి. మంచిగా వెళ్ళి మనమైతే స్నానం కూడా చేయొచ్చు. ఇక్కడ తాగడానికి వాటర్ కూడా ఉంటాయి. మంచిగా ఇట్లా బ్యాగ్ బయట పెట్టుకుని లోపలికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఒకసారి స్నానం ఇట్లా చేసేసి మళ్ళీ రెడీ అయ్యి మనమైతే వెళ్ళిపోవచ్చు. బట్ మస్తు ఓపెన్ ప్లేస్. ఇప్పుడు వాలీబాల్ అట్లుంటే మంచిగా ఆడుకోవచ్చు. చాలా ఓపెన్ ప్లేస్, చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
యా గైస్, ఇది ఓవరాల్ వీడియో. నిజంగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన, మస్తు అంటే మస్తు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో కామెంట్ అయితే. మంచి ఓపెన్ బీచ్, మంచి ఎవరైనా రావచ్చు, మంచి చిల్ల వెళ్ళిపోవచ్చు. వాటర్ కూడా ఎంత మంచిగా ఉన్నాయి. ఇక్కడ సేఫ్టీ గార్డ్స్ కూడా ఉంటారు, మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏమన్నా లోపలికి వెళ్తే వాళ్ళు మనకైతే ఇచ్చేసి లోపలికి వెళ్ళడు, లోతుకి వెళ్ళొద్దని ఇచ్చేస్తారు మనకైతే సేఫ్టీ గార్డ్స్. ఇది ఓవరాల్ వీడియో. నిజంగా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిన చాలా రోజుల తర్వాత. మీకు ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.